హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజు అయితే ఇది మీరు సింపుల్ గా అనుకోవచ్చు, ఎందుకంటే మూడు కోడిగుడ్లు మంచిగా పెట్టుకున్నాం. మూడు కోడిగుడ్లు ఉట్టియే కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఉడకబెట్టి ఎల్లిపాయ కారంలో ఫ్రై చేసినాం మేము. ఎల్లిపాయ కారం ఆ మూడు గుడ్లతోటి. అలాగే ఇది తింటే కారం అవుతుంది కదా అని చెప్పి మేము ఒక కురుకురే ప్యాకెట్ కూడా మంచి కూడా తీసుకుంటాము. ఎందుకంటే ఇది పిల్లలకు కానీ పెద్దలకు కానీ సర్ది లేచినప్పుడు దగ్గు లేచినప్పుడు చాలా అవసరం పడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు దవాఖానకు ఆ మందులు తెచ్చుకోవడం కానీ దవాఖాన పోవడం కానీ చేస్తుంటారు. కానీ ఇది చిన్న చిటిక అయితే మీరు పాటించండి ఫ్రెండ్స్. ఎందుకంటే దగ్గు లేచినప్పుడు ఆ సర్ది లేచినప్పుడు కానీ ఈ ఎల్లిపాయ కారం ఆ చాలా మంచిది ఎల్లిపాయ కారం.
హెల్త్కి అయితే మంచిది,
కాకపోతే ఎల్లిపాయ కారంలో మేమైతే ఆ ఉడకబెట్టిన కోడిగుడ్లు అయితే వేసుకొని తిండిపోటు అయితే వేసుకుంటాము ఫ్రెండ్స్.
ఫ్రై
మరి మేము ఎవరికి వెళ్తామో ఏంద్రో. ఆ లత ఇవాళ అయితే మీకు కారం కారం ఉంటది.
చెప్పాలి.
ఇక మరి
హాట్ హాట్ గా వేడి వేడిగా ఉంటది ఈ రోజు. ఇక ఎట్లుంటదో చూడాలి ఈ మిరంతోటి.
మొత్తం కారమే కదా.
తలుచుకుంటేనే భయం భయం అవుతుంది లోపల. కానీ నేను గెలవాలని అయితే అనుకుంటానా, ఏమైతుందో చూద్దాం.
నువ్వు నువ్వు అనుకో గెలుస్తావు. అమ్మో నీతో పెట్టుకోవద్దు. రెండు సార్లు తీరువే గెలిచింది.
అంత సీన్ లేదు, నువ్వుండగా నేనెక్కడ గెలుస్తానో ఏం కదా.
ఈసారి నువ్వా నేనా తగ్గేదే లేదు. నువ్వా నేనా చూసుకున్నాను చూసుకున్నావు. నేను రేపు ఎటు పోయినా మంచిదే, రేపు నాకు
కాదు, ఈ మిరంతో తింటే రేపు ఉంటది అని అని భయం అవుతుంది నాకైతే.
భయం అవసరం లేదు. మిరం కూడా తినాలి. అట్టి మిరం కాదు ఇది, ఆయిల్ ఫ్రై చేసినాం కదా, ఎల్లిపాయ మిరం ఎగ్.
ఉమ్, అవునవును, ఎల్లిపాయ మిరం
ఓకేనా మరి?
చూద్దాం.
ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే రెడీ ఉన్నాం ఎవరు గెలుస్తారో అని మీరు కూడా చూడండి. ఓకే, వన్ టూ,
ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టున్నది ఇప్పుడు.
నేను కూడా నాకు కూడా అట్లే ఉంది కదా. మరి అయితే లెక్క పెడుతున్నా. One two three start.
వేడి వేడి అన్నంలా ఇది కలుపుకో.
వేడి వేడి అన్నంలా ఇంకా వెన్న ఉంటే బాగుంది కానీ వెన్న అయితే లేదు. కారం వెన్న అయితే చూడద్దు లత. మళ్ళీ చెప్తున్నా, కారం కొడుకురే కానీ ఇది కానీ ఏది ఎప్పుడన్నా నేను మొత్తం మీద రెండు ఒక ఓన్లీ ఈ యొక్క కారపొడి మాత్రమే, ఇది కారం మాత్రమే గెలవాలి.
చెప్పాలి మొత్తం పోవాలంటే ఒక్క గుడ్డు కూడా తీసి గిట్ల అంటేనే ఇక మొత్తం ఎర్రగా అయింది చూడండి ఫ్రెండ్స్. ఇక నన్ను తినమని అంటాడు కదా, ఇక చూస్తా తింటా.
ఓకే రెడీ. ఓమో ఇది ఎక్కువ సరిపోతుంది అంటున్నాను అన్నది తింటామా తిను అని. ఈ కారపొడి మీడియంలో ఎగ్గు తింటాను చూడు.
ఆ కాంబినేషనే వస్తుంది
ఎగ్గు ఎల్లిపాయ కారం
సూపర్.
సూపరా సూపరా. మీరు తినండి ఖచ్చితంగా. దగ్గు కానీ సర్ది కానీ ఉంటే నన్ను అడగండి. వేడి వేడి అన్నంలో ఎల్లిపాయ కారం ఎగ్గు
దగ్గు సరదా అయితే పరారైతే.
ఖచ్చితంగా. చాలా మంది చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ కాదు ఫ్రెండ్స్, ఇది హెల్త్కి చాలా మంచిది. ఖచ్చితంగా మీరైతే ఎల్లిపాయ కారంలో అట్టి ఎల్లిపాయ కారం కాకుండా ఫ్రై చేసినాం, సూపర్ ఉంది. ఉల్లిగడ్డలో ఫ్రై చేసినాం వల్ల ఎగ్గులు ఉడవాలి అత, ఎగ్గులు ఉడవాలి, కొడుకుడు ఉడవాలి, కారం తప్పించి
అన్నోడు వల్ల అయింది. ఎల్లిపాయ కారం అయితే మంచిగా వస్తాను.
సూపర్. రెండు కాదు తినండి, మీకు దగ్గున్నా సర్దున్నా పదాలు అయిపోతుంది.
సర్ది దగ్గున్నప్పుడు ఎల్లిపాయ కారంతో ఎంతమంది తింటారో కింద కామెంట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ గాడే కాదు మా ఆయననైతే జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఓర్చుకునేంత శక్తి ఆయన దగ్గర ఉన్నది.
కష్టాలు
కానీ నాకైతే ఈయనంత ఓపిక అయితే నాకైతే ఉండదు.
అక్కడ కదా, కష్టాలు మనుషులకు రాకపోతే ఎవరికి వస్తాయి? కష్టాలే మనుషులకు వస్తాయి, మేకలకు వస్తాయా, జంతువులకు వస్తాయా? మనుషులకు వస్తాయి కష్టాలు, పడాలి.
అంటారు కదా కష్టమో కొన్ని రోజులు సుఖమో కొన్ని రోజులు అని అంటారు కదా.
నాకైతే సుఖం అయితే లేదు, నాకు అర్థం రాదు కూడా తెలియదు. నువ్వు మీ వదిన కాడ సుఖపడు కాబట్టి నా దగ్గర కష్టపడతాను. మరి ఫస్ట్ ఎందుకు సుఖపడు?
నేను ఒక్కదాన్ని కదా గారాబంగా పెంచింది చిన్నప్పటి నుంచి. ముగ్గురు అన్నయ్యలు వెనక నేను ఫ్రెండ్స్, అందుకనే కొంచెం గారాబంగా పెంచింది.
అందుకనే ఈ రోజు ఎల్లిపాయకారం తింటాను.
అయ్యో
మీరు ఏమంటే ఎల్లిపాయకారంతో ఫుల్ వీడియో కూడా చేస్తా ఫ్రెండ్స్. ఇప్పుడైతే షార్ట్ వీడియో చేసిన, ఇది ఎలా చేస్తారనేది చూడండి షార్ట్ వీడియో కూడా ఫ్రెండ్స్. ఇది మీరు ఏమున్నది, ఇంత అన్నమే కదా, మూడు గుడ్లే కదా, కురుకురే కదా అనుకోకండి. ఇది మాకైతే హెవీ ఫుడ్ అవుతుంది. ఎందుకంటే అన్నం అరకిలో పెట్టిన ఫ్రెండ్స్, అరకిలో అన్నంలో మూడు గుడ్లు, మళ్ళీ కురుకురే. ఇక చూడండి ఇక ఎంత తప్పు. ఇప్పటికే నాకైతే కడిపింది
ఈ మిరంతో అయితే కష్టం ఫ్రెండ్స్ తినడం అయితే,
చాలా కష్టం. మళ్ళీ మూడు గుడ్లు కదా ఫ్రెండ్స్, మూడు గుడ్లు తినాలంటే అప్పటికే సగం కడిపిండిపోతుంది.
కడుపు నిండట్టు అయితే అది ఆల్రెడీ. అన్నేమో కానీ మిరంతో పెట్టుకోవద్దు ఫ్రెండ్స్.
మిగమంటేనే మీరు కింద పడేయకు.
పడేసలే. అమ్మా అబ్బా. దేవుడా,
మీరు
అయ్యో
చూడండి ఫ్రెండ్స్, కింద పడేస్తా ఉంది. అక్కడ ముక్క తినక అన్నం కోసం దొరకదు.
అబ్బా,
గెలుపు ఓటమి
ఇగో గెలిచిన వాళ్ళు ఎన్నైనా మాట్లాడతారు.
లేదు, గెలిచిన వాళ్ళు ఎవరైనా ఒకరు గెలుస్తారు, కానీ నువ్వు అన్నం పడేయకు.
పడయ్యా, నేను పడేస్తా. భలే ఉన్నావు.
చూసిన ఫ్రెండ్స్, గెలవాలని ఆతులతోటి సగం కింద పడేస్తాను, సగం నోట పడేస్తాను. అట్లాగే లత అన్నం ఎప్పుడు కానీ
నేను మొత్తం కూడా చేసిన చూడు, మరి ఎక్కువ కూడా చేసిన. అయ్యో ఎంత కారం అని నోట్ల నాలుక చూడు ఎంత ఎర్రగైందో.
మరి దీన్ని ఏమంటారు దీన్ని ఏమంటారు దీన్ని ఏమంటారు నువ్వు మొత్తం ఓడిస్తావు కదా, దీన్ని ఏమంటారు?
ఇంకా దాన్ని కూడా మొత్తం కూడా చేసిందని అంటారు, కానీ తక్కువ పోటీచ్చినాం.
ఎప్పుడు కానీ ఓడిపోవాలి గెలవాలి అని చెప్పేసి కింద పడేయద్దు.
కానీ
సగం ఒక్క మెతుకు కూడా కింద పడేయద్దు.
ఒక్క మెతుకు కూడా కింద పడేలే, పల్లెలు ఉన్నాయి.
ఇంకా చూడు అవన్నీ ఒక్క మెతుకు
ఇగో ఇట్లా దగ్గర కనుక్కొని తినాలి.
తినాలి ఎప్పుడు కానీ అంతే తింటారు.
సరే, అందుకని గెలిచినావు ఈసారి. అమ్మో ఎంత రకరకాల తింటాడు, లాస్ట్ మూమెంట్ లో ఘోరంగా స్పీడ్ గా తింటాడు.
వీడని కాదు, నేను కారంతో ఓడిపోయాలి.
అబ్బో
ఎందుకంటే నన్ను కాకరకాయ నాకు ఇష్టం ఉన్న కాకరకాయ తోటి నా కాకరకాయ తక్కువ పెట్టి బీరకాయ ఎక్కువ పెట్టి నువ్వు గెలిచినావు.
అమ్మో కారం, అయ్యో
అట్లనే అదేం లేదు, తిండి పోటీలో పోటీ ఇచ్చాను అంతే,
అమ్మో గట్టి పోటీచ్చిండు ఫ్రెండ్స్. ఆ మిరం తోట అయితేనే ఇక ఓడిపోతుంది అని అనుకుంటాను కావచ్చు, అందుకనే మిరం పెట్టిపించిండు.
అట్లేం లేదు అట్లేం లేదు.
చూడు ఇట్లా ఉన్నది.
సరే నెక్స్ట్ నీకు నచ్చింది ఏదో చెప్పు, చెప్తే నీకు దాంతోటే పోటీ ఇస్తా.
సాగుతుంది
ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరైతే ఇంకా నెక్స్ట్ ఏ వీడియోతోని కూడా పెట్టుకున్నా కామెంట్ అయితే పెట్టండి. మీ వీడియో అయితే రాలేదైతే అనుకోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే తప్పకుండా మీరు త్వరలోనైనా కూడా పేరు పేరు చెప్తాము, మీ వీడియో అయితే చెప్తాము.
వీడియో చేసి కంపల్సరీగా పెడతాం మేము.
ఓకేనా ఫ్రెండ్స్, మనం ఓటు గెలుపు ఓటమి అయితే చూసారు కదా, నేను లతనైతే కొనిపించిన మూడు గుడ్లు ఎల్లిపాయ కారం ఆ టప్పు ఇదైతే మేము ఖచ్చితంగా తినండి.
ఇంకో ఒక్కొక్కరి కోసం కారం పోసుకొని తింటున్నాడు, దీంట్లో ఎట్లా తింటురు ఏందో, ఇదైతే ఘోరంగా కారం ఉన్నది.
కానీ లత నాకు లాస్ట్ అయితే ఆ కురుకురే తిన్నాను చూడు, ఆ కారం అంతా పోయింది, అంటే ఒక టేస్ట్ వచ్చింది, మళ్ళా నోటికి టేస్ట్ వచ్చింది, నాకైతే కురుకురే
నోటికి వెరైటీ టేస్ట్ వచ్చింది కదా, మంచిగా అనిపించింది. కురుకురే మంచి టేస్ట్ ఉన్నది.
టేస్ట్ వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూసినందుకైతే ధన్యవాదాలు ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ మరో వీడియోతో మరి మీ మీరు ఏ తిండి పోటీతో పార్టిసిపేట్ చేయమంటారో చెప్తే ఖచ్చితంగా నేనైతే మీ ముందుకు తీసుకెళ్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.